కొరకు మార్చబడును గాక. వారి బిడ్డల జీవితాల్లో వివాహాలు జరుగును గాక. జాబ్స్ లేని వారికి జాబ్స్ కలుగును గాక. అప్పుల సమస్యలు అంటే యేసునామములో అప్పుల సమస్య విడుదల కలుగును గాక. కుటుంబాల్లో మార్పు లేకపోతే, రక్షణ లేకపోతే రక్షణ కార్యాలు జరుగును గాక. ఆర్థిక లేమి యేసు నామములో తొలగించబడును గాక. ఆగిపోయిన గృహాలు కట్టబడును గాక. కుటుంబాల్లో భర్తలు భార్యలు మారకపోతే మార్చబడును గాక. విశ్వాసంతో ప్రార్థన చేస్తుండగా సహాయం చేయి. వారి చేతను చిన్న కొబ్బరి నూనె కూడా పరిశుద్ధ రక్తంగా మలుచయ్యా. రాబోయే వారం నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, నీ మహిమ కొరకు సాక్ష్యం ఇచ్చడానికి సహాయం చేయమని. అన్న ఆ రోజు నాతో మాట్లాడాడు, ఆయన ఆలోచన చొప్పున నేను నడిచాను, ఆత్మీయంగా భౌతికంగా దీవించబడ్డన్న సాక్ష్యం కూడా నేను విందునుగాక. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం నీకే సమర్పించి తండ్రి చేత కృపానుగ్రహించకపోతే ఎవరు నీ సన్నిధికి రారు. సురక్షితంగా నీ బిడ్డల చేతులు పట్టుకో.